వైసీపీ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజల పట్ల, ప్రజారోగ్యం పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదు అని చెప్పడానికి వారు చేసినటువంటి పరిపాలనలో కొన్ని ఉదాహరణలు మీకు చెప్పబోతున్నాను. కరోనా కట్టడి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉదాసీనంగా వ్యవహరించారు, చేతులు ఎత్తేశారు. కేవలం బ్లీచింగ్ పౌడర్, పారాసెటమాల్ అనేటటువంటి ఒక నినాదం ఇస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురవుతుంటే కూడా వారి ఆరోగ్యానికి భరోసా ఇచ్చే దిశగా ఆయన తీసుకున్నటువంటి చర్యలు నామమాత్రమే. పక్కన రాష్ట్రాలైనటువంటి కేరళ, కర్ణాటక, తమిళనాడు, అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో వారు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మంచి నిర్ణయాలు తీసుకుంటూ కరోనాను కట్టడి చేయడంలో వారు ఎంతో విజయాన్ని సాధించినారు. మనం మాత్రం చేతులు కట్టుకొని చూస్తూ ఉండిపోయినాం. అంతేకాకుండా కరోనా సమయంలో మాస్కులు గురించి ప్రశ్నించినటువంటి దళిత డాక్టర్ అయినటువంటి డాక్టర్ సుధాకర్ మరణానికి కూడా వారు కారకులైనటువంటి పరిస్థితి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది పైన, డాక్టర్ల పైన అనేక మంది వైసీపీ నాయకులు, వైసీపీ గూండాలు దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ఉన్నటువంటి 400 కోట్ల రూపాయల నిధులను పక్కదారికి మళ్లించేటటువంటి ప్రయత్నాలు కూడా వాళ్ళు చేసిన పరిస్థితిని మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఆ నిధులను తీసుకునే దానికోసంగా అప్పటి వైస్ ఛాన్సలర్ అలాగే రిజిస్ట్రార్ మీద వారు అనేకమైనటువంటి వేధింపులను గురి చేసిన విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నా. అంతేకాకుండా ఏపీఎంఎస్ఐడిసి ద్వారా మన రాష్ట్రానికి మందులను, యంత్రాలను, ఆరోగ్య పరికరాలను సప్లై చేసినటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి సకాలంలో నిధులు లేదా చెల్లింపులు చేయని కారణంగా వారు అనేక పర్యాయాలు వారు రిక్వెస్ట్ చేసినప్పటికీ సకాలంలో వారు వారికి డబ్బులు చెల్లించకపోవడంతో మన రాష్ట్రాన్ని వారు రెడ్ లిస్టులో పెట్టినటువంటి పరిస్థితిని కూడా నేను గుర్తు చేస్తున్నా. దీనివలన మన రాష్ట్రానికి, ప్రజలకు మందులు సకాలంలో సప్లై చేయలేనటువంటి దీనస్థితికి ఆ రోజు ఈ ప్రభుత్వం తీసుకుపోయిందని కూడా నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ ట్రస్ట్కు ఆనాటి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ఏదైతే ఉందో వారు సుమారు 4,000 కోట్లను వారు బకాయిలు పెట్టిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంతేకాకుండా ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో అటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారి యొక్క మానవతా దృక్పథంతో వారు మంజూరు చేసేటటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి ఏదైతే ఉందో దానిని కూడా వారు సున్నా చుట్టి సీఎంఆర్ఎఫ్ను కూడా అటకెక్కించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇన్ని మంచి కార్యక్రమాలను వీటన్నిటిని కూడా తీసేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గౌరవ నారా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఏదైతే ఉందో మోడీ గారి సర్కారు, అట్లనే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు కూడా ఒక మంచి ఆలోచనతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి, ఆరోగ్య సంరక్షణకు ఈ సందర్భంగా కట్టుబడి ఉన్నారని చెప్పేసి మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాలను మంచి మార్పులను శ్రీకారం చుట్టినటువంటి ముఖ్యమంత్రి వర్యులకు, ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చెయ్యి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.